ఇప్పుడు సక్రమ సంబంధాల కంటే అక్రమ సంబంధాల సంఖ్య బాగా పెరిగిపోయింది. ఎక్కడ చూసినా ఈ బాగోతాలే కనిపిస్తున్నాయి. అలాంటి వాటి వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సమాజం కూడా అల్లకల్లోలం అవుతుంది. సాధారణంగా సినిమా అంటే మన మధ్య నుంచే పుట్టుకొస్తుంది. దానిని ప్రత్యేకంగా కర్మాగారంలో తయారు చేసే వస్తువు కాదు. అందుకే ఇలాంటి సంబంధాల గురించే ఎక్కువ సినిమాలు వస్తున్నాయి. అలాంటి ఒక సినిమా కోసం మీకోసం ఓటీటీలో అందుబాటులో ఉంది. కానీ హాలీవుడ్ కావడంతో ఈ మూవీ గురించి చాలామందికి తెలియలేదు. అయితే అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు తప్పకుండా చూడాలి. ఎందుకంటే అలాంటి కోరికలు జీవితాన్ని ఎంత నాశనం చేస్తాయో ఈ మూవీ కళ్ళకు కట్టినట్లు చూపించారు. సాధారణంగా పెళ్ళి అనేది పవిత్రమైన బంధం. అలాగే ప్రేమ కూడా అంతే పవిత్రంగా భావించాల్సిన బంధం. ఎందుకంటే ప్రేమ తర్వాత అది పెళ్ళికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి ప్రేమ పెళ్లి సంబంధాలు పెళ్ళి రెండు బంధాలను ఈ సినిమాలో అపహాస్యం చేసిన కొందరు క్యారెక్టర్స్ని మీరు చూస్తారు. అలాంటి పాత్రలు వారి జీవితాల్లో జరిగే సంఘటనల ఆధారంగానే ఈ సినిమాని తెరకెక్కించారు. ఈ మూవీలో ఒక తండ్రి ఉంటాడు. అతనికి ఒక అందమైన కొడుకు ఉంటాడు. ఆ అందమైన కొడుకు ఇంకో అందమైన అమ్మాయి ప్రేమలో పడతాడు. అయితే ఆ అమ్మాయి ఎంతో మంచిది అని నమ్మి ఆమెను పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అవుతాడు. తన తల్లిదండ్రులకు కూడా చూపిస్తాడు. కానీ అక్కడే అసలు ట్విస్ట్ ఉంటుంది. ఆ కన్న తండ్రి కాబోయే కోడల మీద కన్నేస్తాడు. అక్కడితో ఆగకుండా ఆమెపై కోరికలు పెంచుకుంటాడు. మన బంగారం మంచిదైతే అనే సామెత ఉంటుంది కదా, అలాగే ఆ కాబోయే కోడలు కూడా అంత మంచిగా ఏమీ ఉండదు. కొడుకు లవ్ చేసినంత మామతో పక్కా పంచుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ హద్దులు దాటేసి రెచ్చిపోతూ ఉంటారు. ఆ కొడుకు మాత్రం తన ప్రేయసి మంచిది అని నమ్మి ఆమెతో జీవితాన్ని ఊహించుకుంటూ ఉంటాడు. ఈ తండ్రి అటు కొడుకును ఇటు భార్యను నిండా ముంచేస్తాడు. అయితే ఒకరోజు అసలు విషయం కొడుకు తెలుస్తుంది. అతని గుండె పలిగిపోతుంది. అప్పుడు అతను ఏం చేశాడు? తండ్రి ప్రియురాలు ఇద్దరినీ క్షమిస్తాడా? వారిపై పగ తీర్చుకుంటాడా? వారి పాపాన వాళ్ళే పోతారని లైట్ తీసుకుంటాడా? అలాంటి పరిస్థితుల్లో కథ ఎలాంటి మలుపు తీసుకుంటుంది అనేది మీరు ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమా పేరు అబ్సెషన్. అయితే ఈ చిత్రము పెద్దలకి మాత్రమే అని చెప్పాలి. ఎందుకంటే చెడును చూపించడానికి కాస్త చెడ్డగానే చూపించాలి. అందుకే సోలోగా చూస్తే బెటర్.